బిడ్డ పెళ్లి కొడుకు
అది వాడికి పెట్టు.
ఇదండి మా పిన్ని చూడండి వడియాలు వస్తుంది.
పెళ్లి కొడుకు అయితే రెడీ అయిపోయాడు. మా పెళ్లి కొడుకు సూట్ ఎలా ఉందో చూడండి.
జిప్పేలా.
సో ఇంకాసేపట్లో రిసెప్షన్ అయితే స్టార్ట్ అవబోతుంది. మనం మళ్ళీ అక్కడ కలిసేసుకుందాం.
Bye friends.
Bye friends. Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇవాల్టి వ్లాగ్లో మా మరిది పెళ్లి హడావిడి అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో ఆల్రెడీ అక్కడ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో మాదే కొంచెం లేట్ అనమాట. లేట్గా వెళ్ళి లేటెస్ట్గా హడావిడి చేయడానికి మేము కూడా రెడీ అయిపోయాము. సో ఇవాళైతే మా తమ్ముడు ఇంటి దగ్గరికే వచ్చి మమ్మల్ని పికప్ చేసుకున్నాడు. సో ఇంకా వాడితో పాటు కలిసి అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో వెళ్ళేదారిలో చాలా కబుర్లు మాట్లాడేసుకుందామండి. సో ఈ మ్యారేజ్ వచ్చేసి కాళహస్తి దగ్గర బుచ్చినాయుడు కండిగ అనే ఊర్లో అయితే జరుగుతుందనమాట. సో ఆ పేరుతో మనకు ఒక మూవీ కూడా రిలీజ్ అయింది కదా, సో అంత ఫేమస్ అనమాట ఆ ఊరు. సో ఫ్రెండ్స్, వీడొచ్చేసి హీరో.
మొన్న కూడా ఏసీఏలే అట్లే తిరిగేది.
రెండు సినిమాలు ఆల్రెడీ షూటింగ్ లో ఉన్నాయి.
ఇంక మీరు తడిసిపోయారు కాసేపు వేసేద్దాం.
చాలా సిగ్గుపడతా ఉంటాడు ఫ్రెండ్స్.
వాడు కూడా బంధువు కూడా
హాయ్ చెప్పు.
పొటాటో పొటాటో అని చెప్పి
సో మా పొటాటో వచ్చేసి
sweet potato, the sweet potato. Hi friends, అదిగోండి మా స్వీట్ పొటాటో చూడండి.
ఏ చూడరా, పొటాటో చూడు.
సో మా బావమరిది అయితే మమ్మల్ని పికప్ చేసుకొని ఇప్పుడైతే కాళహస్తికి వచ్చేసాం. వన్ అవర్లో కాళహస్తి వచ్చేసాము. వన్ అవర్లో పోతా ఉన్నాము ఇంక పెళ్ళికి. మధ్యలో మీసాలు కట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. వాడి దగ్గర ఉంది అది పెన్సిల్.
ఇది తెలిసిపోతుంది మన కాళహస్తి దగ్గర అనేసి.
కొండ
కాళహస్తి బుచ్చినాయుడు కండిగ.
రోడ్
పోలీస్. సో మ్యారేజ్ అయితే బుచ్చాయన కండగానే ఊర్లో మ్యారేజ్ ఉంది.
తీసేసింది.
తీసింది
లేదులే,
కనిపించిన ఏం కాదు.
అవును. సో ఫ్రెండ్స్, కాళహస్తి నుంచి బుచ్చినాయుడు కండికి వెళ్ళే రూట్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఆ వ్యూ అంతా కూడా కొండలతోటి గ్రీనరీ తోటి చాలా ప్లెజెంట్గా బాగా అనిపిస్తుంది అనమాట. సో మ్యాక్సిమం ఆ వ్యూ కవర్ చేసి మీతో షేర్ చేయాలని ట్రై చేశాను. వర్షం పడుతూ ఉంది. సో వెదర్ కూడా చాలా బాగుండిందనమాట. సో కొంచెం వరకు అయితే కవర్ చేయగలిగాను. నిజంగానే చాలా బాగుంటుందండి వ్యూ మొత్తం కూడా. తర్వాత ఈ మ్యారేజ్ వచ్చేసి మా నాన్నకి లాస్ట్ చెల్లెలు, లాస్ట్ కొడుకు అనమాట. అందరి మా నాన్నకి నలుగురు చెల్లెళ్ళు అనమాట. అందరి పిల్లలకి మ్యారేజెస్ అయిపోయాయి. మా చిన్నత్తకి చిన్న కొడుకుకి అయితే మ్యారేజ్ జరుగుతుంది ఇప్పుడు. సో ఇంట్లో అందరికంటే చిన్నవాడు కాబట్టి, అందులో ఆఖరివాడు కాబట్టి అందరూ దగ్గరుండి ఈ పెళ్లి హడావిడి, పెళ్లి పనులన్నీ చేయాలని వాడు అది పనిగా అందరికీ చెప్పాడు.
చెప్పడమే కాకుండా ప్రతి ఒక్కరికి కార్డ్ ఇచ్చి ఇన్వైట్ చేసేటప్పుడు తనే వచ్చి అది పనిగా ఇన్వైట్ చేశాడనమాట. సో అందరూ ఖచ్చితంగా రావాలని తన ఇష్ట ప్రకారం అందరం అయితే హాజరైపోయాము. సో
సో ఫ్రెండ్స్, మా మామయ్య కూతురు, మా అత్త కూతురు
హాయ్.
సుమా సుమా క్రియేటివ్ వరల్డ్ ఉంది కదా.
అలా చెప్పకూడదు.
హాయ్ ఫ్రెండ్స్, అట్లా చెప్పాలి కదా, అట్లా చెప్పాలి.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయం చెప్పాలనుకున్నా.
నేను చాలా దూరం నుంచి వచ్చాను, ఈమెడికి పెద్ద ఫ్యాన్ని.
అవునా? హాయ్ ఫ్రెండ్స్, ఈమె నా ఫ్యాన్ అంట, నా కోసం చాలా దూరం నుంచి వచ్చిందంట. ఆటోగ్రాఫ్ కావాలంటే ఇచ్చేద్దామా ఫ్రెండ్స్?
వస్తున్నా వస్తున్నా.
ఫ్రెండ్స్, మా మామయ్య.
సో మా అత్త వాళ్ళ హౌస్ అనమాట ఇది. ఒక చాలా బాగుంటుందండి ఈ ఊరంతా కూడా చాలా బాగుంటుంది. సో మార్నింగే వీళ్ళు హల్దీ హడావిడంతా కూడా కానిచ్చేసారనమాట. సో దానికి మేము అటెండ్ కాలేకపోయామని చాలా ఫీల్ అయ్యాము. ఎలాగోలాగా కనీసం ఆ గంధం నలుగుకైనా వచ్చేసాం కదా అని చెప్పేసి కొంచెం సాడ్గా కొంచెం హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయామన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మా చెల్లి నాకు మెహందీ పెడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, బట్టలు క్లిప్పులు పెట్టి.
ఫ్రెండ్స్, ఈ పెళ్లిలో మా హడావిడి సంగతి పక్కన పెడితే మా అమ్మ హడావిడి అయితే మామూలుగా లేదండి. మా నాన్నను కూడా ఇంటి దగ్గర ఒంటరిగా వదిలేసి వారం ముందే వచ్చి ఇక్కడికి వచ్చేసిందనమాట. సో ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా లంచ్ టైం అయిపోయింది. ఇంకా మాకంతా కూడా లంచ్ ప్రిపేర్ చేసేస్తున్నారు ఆల్రెడీ. ఇంకా మేమైతే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాము. తినొచ్చేసి మా నాన్నకి మూడో చెల్లెలు అనమాట. సో మా కోసం అప్పడాలు, వడియాలు అన్నీ ఫ్రై చేసుకొని వచ్చి మాకు సర్వ్ చేస్తూ ఉంది. అందరం ఇంకా భోంచేసేసి ఈవినింగ్ గంధం నలుగుకు అయితే రెడీ అయిపోవాలి.
చూడండి, మా పిన్ని రసం తెచ్చింది,
వేడి వేడి రసం.
చిన్ను, నీకు రసం కావాలా? పోసే పోసేనా రసము?
పిన్ని సార్.
అక్క బాగున్నారా? వీడియో చూస్తున్నా నేను. బాగున్నారు అక్క, బాగున్నారు అక్క.
ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ చేసి కాసేపు ఆ మెహందీ అని చెప్పి పిచ్చి పిచ్చి పనులేవో కాసేపు అలా చేసి ఇంకా ఈవినింగ్ గంధం నలుగు కోసం రెడీ అయిపోతున్నామండి. సో స్టార్ట్ అయిపోయింది.
నేను రెడీ కాలేదే.
ఉండాలి కదా, నేను పడాలి కదా, నేను కూడా నువ్వు ఒక్కదాని వచ్చాను అనుకుంటున్నాను. నాకేం అదృష్టం ఉత్సాహం ఏం లేదు.
ఇప్పుడైతే మా బామ్మరిది నేను వంటగదికి వచ్చాము. వంటలు ఏమేం చేస్తున్నారో చూద్దాం. ఇదో ఈయన కింగ్. మా బంధువులకి పెళ్ళిళ్ళంతా మా రమేష్ అన్న చేసేది. వంటలు ఎక్సలెంట్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయి.
అది రసము,
రసము,
ఇదేమో పప్పు,
ఇది పప్పు వడక వడక ఏంది చపాతీ, ఇది
పరోటా కొంచెం, చపాతి,
ఓహో, రైస్ చిన్నగా పైన పడుతుంది, లోపల పడుతుంది. ఇదేంది ఇది?
ఇది పప్పు, ఇది గోంగూర రైస్,
గోంగూర రైస్. అబ్బో,
ఇది పుదీనా రైస్,
పుదీనా రైస్, రైస్,
ఇది సాంబారు,
సాంబార్. మాట ఇదేందా వడకర్రీ లాగా ఉన్నది, ఏంది ఇది?
ఇది కరివేపాకు రైస్, కరివేపాకు రైస్.
ఆహా,
ఈ కింద వచ్చేసి
బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ.
మస్ మస్ మష్రూమ్
ఓహో, లోపల కింద.
తీసేది ఒకసారి మూత.
వద్దు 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 వద్దు.
సో ఇంకా ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. గంధం నలుగు అయిన తర్వాత ఇంకా రిసెప్షన్ కోసం అందరు రెడీ అవుతుంటే పిల్లలకి ఇంకా స్నాక్స్ కోసం అని చెప్పి నైట్ వంటలు ప్రిపేర్ చేస్తుంటే అక్కడి నుంచి మా వాడైతే గారెలు తీసుకొచ్చాడు. సో ఇంకా మా తమ్ముడు తెచ్చిన ఈ స్నాక్స్ అంతా అందరం టేస్ట్ చేసేస్తున్నాము. సో ఇక్కడ రిసెప్షన్కి కూడా వంట చేసేది మా రిలేటివే అనమాట. సో ఆ అన్న చాలా బాగా వంటలు చేస్తారనమాట. సో ఇక్కడ అయితే అందరం లాగించేస్తున్నాం.
ఫ్రెండ్స్, పెళ్లి కొడుకు అయితే రెడీ అయిపోయాడు. మా పెళ్లి కొడుకు సూట్ ఎలా ఉందో అయితే రెడీ అయిపోయాడు.
ఇటు ఇట్లా ఇట్లా తీసుకో.
పూర్తిగా పెళ్లి కొడుకుగా మారిన మా మరిది గారు చూడండి.
జిప్పేలా.
సో ఇంకాసేపట్లో రిసెప్షన్ అయితే స్టార్ట్ అవబోతుంది. మనం మళ్ళీ అక్కడ కలిసేసుకుందాం.
బాబాయ్.
Bye friends.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఇంత బాగా కోఆపరేట్ చేసింది మాత్రం ఈ పెళ్లి కొడుకే. చాలా బాగా నన్ను సపోర్ట్ చేసి బాగా వీడియోలో ఎక్కడ కావాలంటే అక్కడ పోజులు ఇచ్చేశాడు.
అంటే కిల్లి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు, స్వీట్ కిల్లి. అదేంది బ్రదర్ అది?
సో ఇక్కడైతే డిన్నర్ స్టార్ట్ అయిపోయిందండి. ఇవాళ అయితే మా పిల్ల సైన్యం అంతా కూడా అందరికీ వడ్డించే పని అయితే చేస్తామని చెప్పేసి ఇక్కడికి వచ్చేసారనమాట, చాలా ఇంట్రెస్ట్గా. సో ఇంకా వాళ్ళ ఇష్టాన్ని ఎందుకు కాదనాలని చెప్పి అందరినీ ఒక్కొక్క ఐటెం దగ్గర అయితే నిల్చోబెట్టేశాము. సో ఇక్కడ మా వాళ్ళు చూడండి <laughs> ఎంత బాగా వడ్డిస్తున్నారు. మా వాళ్ళు ఏంటంటే ఈవినింగ్ కొంచెం ఆ స్నాక్స్ అవి కొంచెం టేస్ట్ చేసేసరికి ఆకలి లేదని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా వాళ్ళు వడ్డిస్తున్నారు. అందరూ వెళ్ళి భోజనాలు అయితే చేస్తున్నారని చెప్పి ఇంకా మేము కూడా అయితే డిన్నర్ చేయడానికి వెళ్ళిపోతున్నామండి.
వైట్ రైస్ పెట్టుకుంటే వడియాలు పెట్టాలి. బన్ను వైట్ రైస్ సాంబార్ పెట్టుకుని వడియాలు పెట్టాలి, ఇప్పుడు పెట్టకూడదు. ఇదే సాంబార్, ఇదే ఇది అనుకుంటా, ఇదేనా? అదే సాంబార్. మళ్ళీ బొమ్మలు బొమ్మలు పెట్టాలా? అతకు వడ్డించు వచ్చిండు, అతకు వడ్డించు. అదిగా.
సో ఫైనల్గా భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా రిసెప్షన్ అయితే స్టార్ట్ అవబోతుంది. సో ఇంకా ఇక్కడి నుంచి మనం రిసెప్షన్కి అయితే వెళ్ళిపోదాము. సో పెళ్లి కొడుకు వచ్చేసి మా నాన్న లాస్ట్ చెల్లెలు, అంటే మా మేనత్తకి లాస్ట్ కొడుకు పెళ్ళి అనమాట. సో అందుకని చెప్పి అందరం వచ్చి దగ్గరుండి తన పెళ్ళి అయితే జరిపించామండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అందరినీ వచ్చి పేరు పేరున తనే వచ్చి ఇన్వైట్ చేశాడు, తప్పకుండా రావాలని. అందరూ వెళ్ళేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు పెళ్లి కొడుకు. సో సరదాగా వాడిని కాసేపు ఆట పట్టించడం అట్లా అట్లా ఈ రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. సో ఇక్కడ కనిపిస్తుండేది మా నాన్న తన చెల్లెళ్ళు అనమాట. ఇక్కడ లాస్ట్లో హైట్ కొంచెం చాలా తక్కువగా ఉంది కదా, తను వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ మదర్ అనమాట, మా లాస్ట్ మేనత్త. సో ఇది వచ్చేసి తమ్ముడు ఫ్యామిలీ. సో అలా అయితే నైట్ రిసెప్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. అందరూ వచ్చేసరికి నిజంగానే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మన రిలేటివ్స్ని కలిసినందుకు, ఎక్కడెక్కడో ఉంటారు కదా, అందరూ ఒక్కసారిగా ఈ పెళ్లిలో కనిపించినందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. పెళ్ళికి రెడీ అవుతున్నాడు పెళ్లి కొడుకు. ఇక్కడ మా అమ్మ అయితే వాడికి కళ్యాణం బొట్టు పెడుతుంది పెళ్లి కొడుక్కి. సో మా లాస్ట్ పెళ్లి కొడుకు వచ్చి మా అందరికంటే చాలా చిన్నోడండి. అందరం రారా పోరా ఏరా అని ఇలాగే సరదాగా పిలుచుకుంటూ ఉంటాము. నో హార్ట్ ఫీలింగ్స్ అనమాట.
సో పెళ్లి కొడుకు రెడీ అయిపోయారు, ఇంకా సేపట్లో పెళ్లి అయిపోబోతుంది.
సో మా మరిది పెళ్ళి రిసెప్షన్ హడావిడి అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి అయితే మేము బయలుదేరేసామండి. సో ఇది వచ్చేసి మా అన్న వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడ కూడా అంటే ఈ ఊర్లో కూడా ఇవాళ ఒక రిసెప్షన్ ఉందనమాట. సో ఆ రిసెప్షన్ కూడా అటెండ్ అయిపోవాలని చెప్పి పెళ్లి దగ్గర నుంచి చిన్నన్న అని చెప్పి మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, విలేజ్ వీడియోలో, అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో ఇక్కడ రిలాక్స్ అయిపోయేసి నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి ఇక్కడ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ రిసెప్షన్కి రెడీ అవ్వాలి. సో ఇంకా ఆఫ్టర్నూన్ బాగా రిలాక్స్ అయిపోయేసి మా వదిన చేసి పెట్టిన వంటలన్నీ బాగా ఎంజాయ్ చేసి ఇంకా ఈవినింగ్ రిసెప్షన్కి అయితే రెడీ అయిపోతున్నామండి. ఇక్కడ నుంచి ఇంకా మేము ఇంటికి ఆ రిసెప్షన్ అటెండ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోవాలి. సో అలా అన్ని పెళ్ళిళ్ళు రిసెప్షన్లకి అన్నిటికీ అటెండ్ అయిపోయేసి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. పిల్లలైతే అస్సలు నిద్రలేక చాలా డల్ అయిపోయారు. ఇంకా ఈ రిసెప్షన్ చూసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట.
సో చూసారు.
చూసారు కదండి మా ఇంట్లో పెళ్లి సందడి, హడావిడైతే మామూలుగా లేదు. ఫైనల్గా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.